హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. జాతిరత్నాలు జోగిపేట అనగానే మనకి టక్కునగా గుర్తొచ్చే పేరు naveen polishetty. సో ఆయన ఆ మూవీతో ఎంత మంచి ఫేమ్ అయ్యారు, ఎంత మంచి గుర్తింపు తెచ్చుకున్నారో మన అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఆయనకి సంబంధించినటువంటి ఒక వార్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. So miss Shetty mister Polishetty తర్వాత ఆయన పెళ్లి చేసుకున్నారని, ఆ తర్వాత యూఎస్లో సెటిల్ అయిపోయారని ఇలాంటి ఒక వార్త అయితే వినిపిస్తుంది. సో మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, జాతిరత్నాలు ఎంత పెద్ద సక్సెస్ అయింది మనకి తెలుసు. సో నవీన్ గారికి చాలా మంచి గుర్తింపు వచ్చిన సినిమా అని కూడా చెప్పొచ్చు ఆ సినిమా.
అవును,
సో naveen polishetty అంటే ఎప్పుడు ఒక మన పక్కింటి అబ్బాయిలాగా ఆడుతూ పాడుతూ జాలీగా ఉంటాడు. అండ్ స్టేజెస్ మీద కూడా చాలా పంచ్ లేడు, మంచి జోవియల్గా ఉంటాడు. సో అలాంటి అంటే ఆయన లైఫ్ ఒక ఓపెన్ బుక్లా అనిపిస్తుంది. కానీ ఆయనకి సంబంధించిన ఒక వార్త, ఇప్పుడు నవీన్ పెళ్లి చేసుకున్నాడు, యూఎస్లో సెటిల్ అయిపోయాడు, వైఫ్ కూడా అక్కడే ఉంటుంది, ఈయన కూడా అక్కడే ఉన్నాడు అనే ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. సో మరి ఎంతవరకు వాస్తవం అంటారు?
మీరు అన్నట్లు ఆయన చాలా కాలంగా ఇక్కడ ఇండియాలో కంటే కూడా ఎక్కువ యుఎస్లోనే ఉంటూ వస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే ఆ మధ్య కొన్ని నెలల క్రితం తనకు ఒక గాయాలు, అంటే యాక్సిడెంట్ అయ్యి గాయాలు పాలయ్యాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని ఒక వార్త వచ్చింది. సో అప్పుడు యాక్చువల్గా అయితే అతను ఆ టైంలో అక్కడ ఎందుకున్నాడు అక్కడ అసలు అనేది కూడా చాలామందికి అందుబాటులో, ఎందుకంటే షూటింగ్ కూడా ఏం లేదు. సో అంతకుముందు miss Shetty mr Polishetty దాని ప్రమోషన్స్లో భాగంగా వెళ్ళాడు. వెళ్ళి వచ్చాడని అందరూ అనుకున్నారు, కానీ ఆయన రాకుండా అక్కడే ఉన్నాడు. సో ఎందుకు అక్కడే ఉన్నాడు అనేది చాలామందికి అప్పుడు తెలియలేదు. సో ఈ మధ్యకాలం చూసినా కానీ మళ్ళీ అక్కడే ఉంటున్నాడు అని చెప్పేసి వచ్చింది. సో ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఫిలింఫేర్ అవార్డు అందుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. సో అదే సినిమాకి miss Shetty mr Polishetty సంబంధించి క్రిటిక్స్ చాయిస్లో ఆయనకి బెస్ట్ యాక్టర్ అవార్డు ఆ సినిమాకు వచ్చింది. అది తీసుకోవడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ లేడు. సో మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోయాడా, ఎక్కడికి వెళ్ళాడు అని ఈ సెర్చింగ్లో భాగంగా సో ఇతను అక్కడ అమెరికాలో ఉంటున్నాడు, అటు పెళ్లి చేసుకున్నాడు అనేది ఒక ఎట్లానో మొత్తం ఒక రూమర్ పుట్టింది. అది రూమరా నిజమా అనేది ఇప్పుడు అందరూ కూడా దాని మీద రకరకాల సోర్సెస్లో తెలుసుకోవడం మొదలుపెట్టారు. సో అయితే తనే ఇప్పుడు చెప్పడం, నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు బాబు, నేను పెళ్లి చేసుకుంటే మీ అందరికీ చెప్పే చేసుకుంటానని చెప్పి. సో తను 33 years old. పైగా తను ఏంటంటే మొట్టమొదటి ఒక టిపికల్ క్యారెక్టర్ తనది. ఎన్ఐటి భోపాల్లో చదువుకున్నాడు అతను. చదువుకొని ఇంగ్లాండ్ వెళ్ళాడు. సో అక్కడ ఒక ఉద్యోగం చేసుకుంటున్నాడు. కానీ సినిమాల మీద విపరీతమైనటువంటి పిచ్చి. సో నేను ఇండియా వచ్చేస్తానని చెప్పేసి వాళ్ళ అమ్మలకి చెప్తే, ఎందుకురా బాబు మంచి ఉద్యోగం చేసుకుంటున్నావు, ఇక్కడ ఉంటే ఇది ఒక సినిమా రావచ్చు, అవకాశం రావచ్చు, తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, లాటరీ టైపు వద్దని చెప్పితే వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పా పెట్టకుండా వచ్చేసాడు బాంబేకి. బాంబేకి వచ్చి అక్కడ ఒక రెంటెడ్ రూమ్ తీసుకొని యూట్యూబ్ వీడియోలు తీసుకుంటూ, సో అక్కడ ప్రయత్నాలు చేసుకుంటూ అక్కడ సర్కిల్లో బాలీవుడ్ సర్కిల్స్లో కొంత పరిచయాలు పెంచుకొని అలా చేసుకుంటూ మళ్ళీ చివరికి ఏంటంటే ఒక తెలుగు సినిమా శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసినటువంటి లైఫ్ is beautiful అని చెప్పేసి ఆ సినిమాలో ఒక గోల్డ్ కాలనీ మెంబర్గా అందులో ఒక చిన్న అవకాశం సంపాదించుకున్నాడు. సో అందులో అంటే నెగిటివ్ షేడ్ ఉన్నటువంటి క్యారెక్టర్. ఆ తర్వాత మన అందరికీ తెలుసు ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ అని చెప్పేసి ఆ సినిమాలో హీరోగా అంటే ఒక ఏజెంట్ గూఢచారిలాగా కనిపించి సో తనదైన ఒక స్టైల్ అందులో ఆకట్టుకొని కామెడీ మిక్స్ తోటి ఆ డైలాగులు చెప్తూ అతని బాడీ లాంగ్వేజ్ కానీ అతను చెప్పే డైలాగ్స్ కానీ అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకున్నాయి. సో ఒక చిన్న క్యారెక్టర్లో కనిపించినటువంటి అతనిలో ఈ యాంగిల్ ఇలా ఒక హీరో మెటీరియల్ ఉందా అని అందరూ కూడా ఆశ్చర్యపోయినటువంటి సందర్భం అది. సో ఆ తర్వాత అదే సంవత్సరం బాలీవుడ్లోనే మళ్ళీ చిచ్చోరే అనే సినిమా మనందరికీ తెలుసు. సో అందులో చచ్చిపోయినటువంటి అతను సుశాంత్ సింగ్ రాజ్పుత్తో కలిసి తను కూడా ఒక హీరోగా అందులో యాక్ట్ చేసి సో అక్కడ వాళ్ళను కూడా మెప్పించి సో అట్లా ఒకే సంవత్సరం ఇటు తెలుగులో అటు హిందీలో కూడా తను అందరినీ కూడా మెప్పించడం, సో తను ఒక హీరోగా తను ఎస్టాబ్లిష్ అవ్వటం, సో మనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో మన తెలుగు అబ్బాయి హిందీలో కూడా వెళ్ళి అక్కడ కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు, అసలు ఆ క్యారెక్టర్ ఎలా సంపాదించుకున్నాడు, ఎలా ఛాన్స్ దక్కించుకున్నాడు అన్నప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయిన సందర్భం అది. సో ఇదంతా కూడా అతను ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చేసి ముంబైలో ఉన్నప్పుడు సంపాదించుకున్నటువంటి ఆ ఫ్రెండ్ సర్కిల్ ద్వారా అతనికి వచ్చినటువంటి అవకాశం అది. ఆ తర్వాత మీరు చెప్పినట్టు అందరికీ తెలిసినటువంటి జాతిరత్నాల సినిమా, సో అనుదీప్ డైరెక్షన్లో వచ్చినటువంటి ఆ సినిమా, అందులో ఆ ముగ్గురులో ఒకడు. సో చిచ్చోరలో కూడా అంతే ముగ్గురు, ఇక్కడ కాకపోతే ముగ్గురులో ఇతనే మెయిన్, ఇక్కడ మెయిన్ లీడ్ అని అనుకోవాలి. రాహుల్ రామకృష్ణ ఇంకొకరు, అలాగే ప్రియదర్శి. సో వీళ్ళు ముగ్గురు జోగిపేట కుర్రాళ్ళుగా చేసినటువంటి అల్లరి ఏదైతే ఉందో అక్కడి నుంచి హైదరాబాద్కు వచ్చి, జోగిపేట నుంచి హైదరాబాద్కు వచ్చి సో చిట్టి అనే ఒక అమ్మాయిని అతను ప్రేమించడం, ఇదంతా కూడా అతను చెప్పే అంటే టైంకి అంటే ఒక పంచులేసే విధానం కానీ, అతను బాడీ లాంగ్వేజ్, ఆ టైమింగ్, డైలాగులు చెప్పే టైమింగ్, ఇదంతా కూడా హిలేరియస్గా జనాల్ని విపరీతంగా నవ్వించి అతన్ని ఇప్పుడు హౌస్ హోల్డ్ నేమ్గా మార్చేశాయి జాతిరత్నాలు అనే సినిమా. సో ప్రస్తుతం ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అతనికి ఏదైతే ఫిలింఫేర్ అవార్డు తీసుకొచ్చిందో miss shetty mr polishetty, అంటే తను ఎంచుకున్నటువంటి ఏవైతే ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ చూస్తే ఒక డిఫరెంట్, సో రెగ్యులర్ పంథాలో అతను వెళ్ళటం లేదు. మిగతా యాక్టర్ లాగా మిగతా హీరోలాగా కాకుండా తను కాన్సెప్ట్ అది కూడా ప్రేక్షకుల్ని బాగా రంజింప చేయాలి, నవ్వించాలి, వినోదింపజేయాలి. సో ఈ దృష్టితోనే అతను ఇవన్నీ కూడా మళ్ళీ ఒకదానికొకటి సంబంధం లేని సబ్జెక్టులు. ఒకటేమో ఏజెంట్గా అలరించాడు, ఇంకొకటేమో టపోరి క్యారెక్టర్తో అలరించాడు, ఇంకొకటి ఒక అమ్మాయిని, సో ఆమెని మేము పెళ్లి చేసుకోవాలనుకొని తనకంటే వయసులో పెద్దది, సో ఆమె మళ్ళీ వేరే ఒకళ్ళని ఎవరన్నా పెళ్లి చేసుకుంటుందేమో అని చెప్పేసి మళ్ళీ బాధ, ఒక పక్క ఎలాగైనా సరే ఆమెను చెడగొట్టాలా, తనదాన్ని చేసుకోవాలని ప్రయత్నం చేసే ఒక కుర్రోడు. సో ఇలా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ వైజ్గా చూసుకున్నా డిఫరెంటే, తన క్యారెక్టర్ చూసుకున్నా కానీ డిఫరెంట్, కానీ ఒకదానికొకటి సంబంధం లేని సబ్జెక్టులు క్యారెక్టర్లు చేస్తూ కెరీర్లో సో తనకంటూ ఒక పంధాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాడు. సో ఇప్పుడు ఏదైతే అతని పెళ్ళి అనేటప్పటికి చాలామందికి పెళ్లి వార్త అనేటప్పటికి అరే ఆల్రెడీ చేసేసుకున్నాడా, ఎప్పుడు అసలు ఇంతవరకు మనకెవరికి తెలియదే అని ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. అబ్బా అసలు నేను పెళ్ళే చేసుకోలేదురా బాబు, చేసుకుంటే మీకు చెప్పే చేసుకుంటా అని చెప్పి చెప్పుకోవాల్సి రావటం. సో అంటే మరి ఎందుకు యుఎస్లో ఉంటున్నాడు ఏంటి అనేది కూడా క్లారిటీ ఇస్తే ఏ ఇబ్బంది ఉండదు, ఏ గొడవ ఉండదు. బట్ మరి అతను ఎందుకు అక్కడ ఉన్నాడు, అక్కడ ఫ్రెండ్స్ ఏమైనా ఉండారా ఏంటి, సో ఇంకేదైనా కారణాలు, ఒకవేళ అక్కడ ఉండి అతను ఏమైనా సబ్జెక్టులు రెడీ చేసుకుంటున్నాడా, అక్కడ ఉండి ఏమైనా వర్క్ చేసుకుంటున్నాడా, సో ఇవన్నీ కూడా మనకు తెలియాల్సినటువంటి విషయాలు. చూడాలి మరి అతను నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ చేయబోతున్నాడు అనేది కూడా. ఇప్పటిదాకా ఈ సినిమా రిలీజ్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది, సో నెలలు గడిచిపోయినాయి, అయినా కానీ ఇంతవరకు కూడా అతను ఏ సినిమా చేస్తున్నాడు మళ్ళీ అనేది కూడా ఇంతవరకు బయటికి రాలేదు ఆ న్యూస్ అనేది. చూడాలి, ఒక ఆ సినిమా న్యూస్ పెళ్లి న్యూస్ రెండు కూడా కలిసి వస్తాయేమో చూడాలి.
Thank you sir.
Thank you.
Stages మీద కూడా చాలా పంచ్ లేడు, మంచి జోవియల్గా ఉంటాడు. సో అలాంటి అంటే ఆయన లైఫ్ ఒక ఓపెన్ బుక్లా అనిపిస్తుంది. కానీ ఆయనకి సంబంధించిన ఒక వార్త, ఇప్పుడు నవీన్ పెళ్లి చేసుకున్నాడు, యుఎస్లో సెటిల్ అయిపోయాడు, వైఫ్ కూడా అక్కడే ఉంటుంది, ఈయన కూడా అక్కడే ఉన్నాడు అనే ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. సో మరి ఎంతవరకు వాస్తవం అంటారు?
మీరు అన్నట్లు ఆయన చాలా కాలంగా ఇక్కడ ఇండియాలో కంటే కూడా ఎక్కువ యుఎస్లోనే ఉంటూ వస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే ఆ మధ్య కొన్ని నెలల క్రితం తనకు ఒక గాయాలు, అంటే యాక్సిడెంట్ అయ్యి గాయాలు పాలయ్యాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని ఒక వార్త వచ్చింది. సో అప్పుడు యాక్చువల్గా అయితే అతను ఆ టైంలో అక్కడ ఎందుకున్నాడు అక్కడ అసలు అనేది కూడా చాలామందికి అందుబాటులో, ఎందుకంటే షూటింగ్ కూడా ఏం లేదు. సో అంతకుముందు miss shetty mr polishetty దాని ప్రమోషన్స్లో భాగంగా వెళ్ళాడు.